Welcome to tarot divine messages. Dear viewers, negative energies చేసి ఇంటిలో వారిని అవకాశంగా తీసుకోవడం మిస్ అయిందండి. ఎవరు చేశారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. అండ్ అలాగే ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మిమ్మల్ని అవకాశంగా తీసుకోవడానికి ఒక పెద్ద మనిషి ప్రయత్నం చేశారంట. కార్మిక్ రీడింగ్ అండి, కర్మ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఏం జరిగింది అనేది కూడా రీడింగ్లో చెప్పానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీడియో చేస్తున్నారో వారి విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టాలి అనే విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి. N and D letters is a significant, 420s significant అండి, ఎన్ అండ్ డి అండ్ అలాగే 7 420s. ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఫస్ట్ మిమ్మల్ని ఇల్యూషన్లో ఉంచడానికి ట్రై చేశారంట, భ్రమల్లో ఉంచడానికి. ఓకేనా? ఏదన్నా మీరు పని చేస్తున్నప్పుడు చిరాకు వచ్చేలా చేయటం, లేదంటే మీరు ఏదన్నా పని చేయడానికి ట్రై చేస్తుంటే రిపీటెడ్గా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేయటం చేసి, సో ఎందుకులే ఇంకా వెళ్తే తలనొప్పి అనుకొని మీరు మైండ్ డైవర్ట్ అయ్యేలాగా ఆ పనిని వదిలేసి ఇంకో పని చేసేలాగా ఆ విధంగా మీ చుట్టూ కొంత వాతావరణాన్ని అయితే క్రియేట్ చేస్తున్నారంటండి. ఓకేనా? దాని ద్వారా ఏంటంటే మనీ ఇచ్చి ఎవరైతే నా చుట్టూ జరుగుతుందో వాటిని మీరు పట్టించుకోవడం ముందు మిమ్మల్ని బయట వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే ఫస్ట్ మీరు చేసే పని వాళ్ళని ఇంకా వాళ్ళు 1-2 సార్లు చూస్తారు, తర్వాత పట్టించుకొని మీ పని చేసుకుంటారు. ఓకేనా? అండ్ సెకండ్ థింగ్ సేమ్ అదే మళ్ళీ సౌండ్ అదే రిపీటెడ్గా వస్తే వాళ్ళే అనేసి వదిలేసి మీ పని చేసుకుంటారు కదా. సో ఇక్కడ ఏమవుతుందంటే సెకండ్ టైం థర్డ్ టైం ఇంకా వాళ్ళే అనుకునేలాగా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ కొత్త వాళ్ళు తిరుగుతున్నారు. And N is a significant, G group of people, N is a significant, double N, two side ఇంటికి టూ సైడ్ టూ వేస్ ఉంటే టూ వేస్ వారి యొక్క ఆలోచనలు మీ విషయంలోనండి. ఓకేనా? వాళ్ళు ఏంటి ఎలా ఏమనుకుంటున్నారు, మీ చుట్టూ ఉన్న ఎనర్జీ ఎలా ఉంది అనేది. ఓకేనా? అండ్ ఎవరైతే అనుకున్నారో హాఫ్ ఆఫ్ the money అయితే పోగొట్టుకున్నారండి. 6 ఫిక్స్ అని చెప్పి ఏదైతే అనుకున్నారో ఎటు కదలకుండా ఆపేయాలి, స్టక్ అయిపోయేలా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఆపేయాలి, ఎటు కాకుండా స్టక్ అయ్యేలాగా చేసేయాలి అని అనుకున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళ సోల్ వాయిస్ వాళ్ళకి చెప్తుంది, వాళ్ళు అనుకుంది జరగదు అని వాళ్ళకి చెప్తుంది. వాళ్ళు ట్రై చేసినా సరే అది అవ్వదు అని చెప్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు తిరిగి ప్రయత్నించడం వల్ల డబ్బులు పోగొట్టుకుంటున్నారు, కర్మ మూట కట్టుకుంటున్నారు. ఓకేనా? అండ్ మీ విషయంలో ఈ హోమ్లో ఎవరైతే 3 మెంబర్స్ ఉన్నారో they are protected అండి. ఓకేనా? మనీ విషయంలో క్లియర్గా ప్రొటెక్టెడ్, పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయడానికి పర్మిషన్ లేదు ఎవరికి. అండ్ మీరు ఎప్పుడు ట్రావెల్ చేస్తారా అని ఎదురు చూస్తున్నారంట ఇద్దరు. ఎస్, మనీ ఇచ్చేసి ఎదురు చూస్తున్నారంట, ఎప్పుడు ట్రావెల్ చేస్తారా. ట్రావెల్లో అంటే మీరు బయటకు వెళ్ళడం, లేదా మార్కెట్కి వెళ్ళడం, లేదా ఏదైనా తీసుకోవటం ఇవ్వడం. సో ఎప్పుడు బయటకు వస్తారా అని చూస్తున్నారంట. జనరల్గా అయితే ఇంట్లో ఉంటూ పనులు చేసుకుంటూ ఉంటారు కదా. సో ఎగ్జాస్ట్ అయ్యేలాగా చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నారంట. వాళ్ళు ఏదైతే ప్రదర్శన చేస్తున్నారో మీ డ్రీమ్ని వాళ్ళు ఏమాత్రం ఎఫెక్ట్ చేయలేరండి, ఖచ్చితంగా చేయలేరు. అండ్ ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఇక మీద మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఇవ్వడానికి ఆపమని డబ్బులు ఇవ్వడానికి ముందు అతనికి చెయ్యి ఉండదు, లేదా చేతిలో ఇవ్వడానికి డబ్బులు ఉండవు. ఓకేనా? ఆల్రెడీ 6లో 3 అయిపోయినాయి అండి. 3 ఆఫ్ the of అంటే ఇంకా 3.5, ఇంకా 3.5 అంటే 2.5 సంథింగ్ అలాగా డబ్బులు వేస్ట్ చేసుకున్నారు ఆల్రెడీ. ఓకేనా? 60,000 are 60 lakhs are ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్, సక్సెస్ లేకుండా చెయ్యాలి అని చెప్పి. అండ్ మీ సక్సెస్ని ఆపడానికి అసలు అవకాశం లేదండి వీళ్ళకి. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి అవకాశం లేదు. ఓకేనా? అండ్ ఆఫ్ జస్టిస్ ఏదైతే ఇస్తామన్నారో అది ఆఫ్ అంట. ఆఫ్ జస్టిస్ కొన్ని డబ్బులు ఇచ్చారు, బట్ ఏంటంటే అనుకున్నది జరగలేదు. సో మిగతా డబ్బులు సేఫ్ అని అనుకుంటున్నారు. వారి ఎనర్జీ అయితే ఎవరైతే ఒక పర్సన్ ఉన్నారోనండి, వాళ్ళ అవకాశాలు వెతుక్కుంటూ వాళ్ళు ఎన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నా వాళ్ళకే మనీ వేస్ట్. ఓకేనా? అండ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి ఇక్కడ అసలు ఎవ్వరికీ అవకాశం లేదండి. అండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ 3 ఎవరైతే ఉన్నారో వెన్నుపోటు వేయలేరండి. ఓకేనా? ఖచ్చితంగా వెన్నుపోటు వేయలేరు. 3 peoples are safe. Compare చేసుకుంటున్నారంటే ఏంజిల్ ఒకటే చెప్తున్నారు, మీరు వాళ్ళు అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట మీతో కంపేర్ చేసుకోవడానికి. బట్ ఏంటి అంటే వాళ్ళు వేరు, మీరు వేరు, వాళ్ళ లైఫ్ వేరు, వాళ్ళ పర్పస్ వేరు, మీ లైఫ్ వేరు, మీ పర్పస్ వేరు. ఓకేనా? అండ్ ఇక్కడ 7 మెంబర్స్లో ఇద్దరు కనిపించకుండా అవకాశాలు వెతుకుతుంటే 5గురు మాత్రం మీకు స్పష్టంగా కనిపిస్తున్నారు. సెలబ్రేషన్ లేకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి. ఓకేనా? మీ సెలబ్రేషన్ ఎవరు కూడా ఆపలేరండి, ఖచ్చితంగా ఆపలేరు. రిలాక్స్ చేయడానికి అసలు పర్మిషన్ లేదండి, ఏ రకంగా కూడా పర్మిషన్ లేదు. ఎస్, వాళ్ళు అనుకుంటున్నారు ఏదైతే సోర్స్ ఉంటారో, అంటే ఏదైతే మీ చుట్టూ ఎవరైతే ఉంటారో ప్రొటెక్షను, వాళ్ళ విషయంలో మీకు నమ్మకం లేకుండా చేయాలని ఫస్ట్ అనుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు మీకు క్లియర్గా ఉంది, మీకు మీ డివైన్ ప్రొటెక్ట్ చేస్తున్నారు, మీ పితృదేవులు ప్రొటెక్ట్ చేస్తున్నారు, మీ యొక్క ఏంజిల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నవేవి కూడా మీ విషయంలో ఇంపాక్ట్ అవ్వట్లేదు. బట్ ఏంటంటే ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఎవరైతే స్ట్రెస్ కాకూడదు అని అనుకుంటున్నారో నిజానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ కొత్త ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకుంటున్నారండి. మీ విషయంలో మనీ గేమ్ ఆడడం వల్ల లేదంటే మీకు మిమ్మల్ని డైవర్ట్ చేయడం వల్ల వారు సాధించింది ఏదీ లేదు. ఎలాగైనా సరే స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి DR is a significant, doctor is a significant, time కోసం చూస్తున్నాడంట హీ అండి. ఓకేనా? ఒంట్లో బాగకుండా చేసి హాస్పిటల్కి వెళ్ళేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటే దానికి సంబంధించి మైండ్ గేమ్ కూడా ఆడుతున్నారంట. బట్ అదైతే వర్కౌట్ అవ్వలేదండి. ఓకేనా? ఏదైతే ఇంట్లో ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నారో దానివల్ల వారి జీవితం స్టక్ అయిపోద్ది తప్ప అసలు ఏ రకంగా కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయలేరండి. ఓకేనా? ఎంటర్ అవ్వాలి, in is a significant, role is a significant. ఓకేనా? NT is a significant, co is a significant. ఎవరైతే అనుకుంటున్నారో ఈ విషయంలో ఎన్ఎన్డి సిగ్నేచర్ ఖచ్చితంగా కాంప్రమైజ్ అయిపోండి, కంట్రోల్ చేయలేరు ఖచ్చితంగా. వితిన్ 10 months, 10 months లోపల అసలు ఏమీ చేయలేరండి. 24 డేస్ నుంచి ఇన్ 24 to 10 months అసలు ఏమీ చేయలేరు, నథింగ్, సాధించింది ఏమీ లేదు. అండ్ ఈ 24 డేస్లో కూడా ఏదైతే ప్రయత్నం చేస్తారో దారులు చూస్తూ ఉంటారు క్రియేట్ చేయడానికి. DA is a significant, D daddy figure అందరితో కలిసి అండి, ఇన్ is a significant. అసలు మొదలు లేదండి, మొదలే లేదు. Justice confirm. యమ విషయంలో, ఉమెన్ విషయంలో జస్టిస్ కన్ఫర్మ్. ఓకేనా? మనీ రొటేషన్ అనేది కన్ఫర్మ్. ఎవరైతే మనీ రొటేషన్ చేస్తారో జస్టిస్ ఆపడానికి వాళ్ళకైతే దారి లేదండి. ఓకేనా? అండ్ ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Up to 9 weeks. Yes, up to 9 weeks అండి. ఇంట్లో ఒకరి విషయంలో ఎదురు చూస్తారండి. అప్ టు 9 వీక్స్ ఇంట్లో ఒకరి విషయంలో ఎదురు చూస్తూ ఉంటారంట, ఏదో ఒకటి క్రియేట్ చేయాలని. బట్ ఏంటి అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఓకేనా? అవకాశం లేదు. అప్ టు 9 వీక్స్ కూడా అవకాశం లేదు. అప్ టు 9 వీక్స్ ప్రొటెక్టెడ్ అండి, కలెక్టివ్ ప్రొటెక్టెడ్.